ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లి మండలం సిద్ధార్థ గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య, రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, పార్లమెంట్ అభ్యర్థి నామా నాగేశ్వరరావులకు ఘన స్వాగతం పలికారు గ్రామస్తులు. పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావును అధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. అనంతరం సిద్ధారం గ్రామ బీఆర్ఎస్ నాయకులు పార్లమెంట్ అభ్యర్థికి శాలువాలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ నాయకులు మోరంపూడి ప్రసాద్, ప్రభాకర్, మాజీ సర్పంచ్ ఉదయలక్ష్మి, కంచర్ల రమేష్, సాధు జానకిరామ్, సాధు అశోక్, ములగలపాటి సత్యనారాయణ, గొళ్లమూడి ముత్తారావు, నడికుదురు రాంబాబు, గద్దల రామకృష్ణ ప్రసాద్, వినయ్, నక్కా నాగరాజు, శ్రీరాములు, కింటూ, కిరణ్, రవి, ఆర్కే కిషోర్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరినీ కోరుకుంటూ, ఎవరన్నా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళిద్దరు ఎవరన్నా కాంగ్రెస్ కానీ ఓటేస్తే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఐదు నెలల్లో ఎంత ఇబ్బంది పెడుతుంది, చేయాలా, ఎవరికి ఓటేయకూడదు అని.
ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు, మన అభ్యర్థి రేపు సోమవారం నాడు ఎలక్షన్ ఉన్నాయి. నామా నాగేశ్వరరావు గారి విజయం కోరుతూ మన సిద్ధారం గ్రామంలో ఈ గ్రామానికి సంబంధించిన ప్రజలు ఇక్కడ ఉన్నారు. మీ అందరికీ ఏర్పాటు చేసిన నాయకత్వం ప్రభాకర్ గారు, ప్రసాద్ గారు, అదేవిధంగా సర్పంచ్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, మురుగలపాటి గారు, ఇటు చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. ఆ రాములు కూడా బాగా పెద్ద ఎత్తున మన హైమావతి గారికి, రామారావు గారికి, కృష్ణయ్య గారికి, మన గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ కొత్తూరు ఉమా గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా సోదరీమణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మీరేమనుకున్నారు, రెండు వేల నుంచి నాలుగు వేలు వస్తుంది అనేసరికి మీరు ఆశపడే. ఇక్కడ పెన్షన్ వచ్చే వాళ్ళందరూ చేయొత్తండి ఒకసారి. పెన్షన్ ఎవరెవరికి వస్తుందో చేయొత్తండి. మొత్తం ఇంతమంది పెన్షన్ వస్తుంది మీకు అందరికీ ఇప్పుడు బాకీ ఉన్నాడు, మీకు పదివేల రూపాయలు బాకీ ఉన్నాడు. అంతేకాకుండా మళ్ళీ ఇంకేమన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అన్నాడు. మొదటి సంతకం పెడుతున్నా అన్నాడు. ఇప్పుడు వచ్చి ఐదు వేలు అయింది. ఇంతేకాకుండా ఇంతకుముందు కళ్యాణ లక్ష్మి గారు అయితే ఒక చీర కూడా పెట్టేటాడు ఆయన సొంత డబ్బులతోటి. అంత మంచిగా చూస్తుంటే దానికి ఒక తులం బంగారం వేసరికి మీరు ఇదేదో తులం బంగారం వస్తుందని చెప్పి ఓట్లే నడ్డు పెడుతుంది, మనకు దెబ్బ పడిపోయా. మరి మీ ఊళ్ళో ఇప్పుడు ఊళ్ళో ఎన్ని పెళ్లిళ్ళు అయినా ఇప్పటికీ ఈ ఐదు నెలల్లో పెళ్లిళ్ళు అయినాయి కదా, అయినా కాలేదా? వాళ్ళ కళ్యాణ లక్ష్మి వెళ్ళిపోయింది, ఆ షాదీ ముబారక్ వెళ్ళిపోయింది, ఆ తులం బంగారం వెళ్ళిపోయింది. మీకు ఒకే ఒక అవకాశం ఇప్పుడు వచ్చింది. వీళ్ళు ఇవన్నీ కూడా మళ్ళీ ఓట్లకు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా నిలదీయండి మీరు. బిడ్డ ఒక్కొక్కళ్ళకి ఇంత బాకీ ఉండవు, మహిళలకి ఇంత బాకీ ఉండవు, యువత కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నారు. నిరుద్యోగ భృతి కింద ప్రతి నెల నాలుగు వేలు ఇస్తున్నాడు. ఇవన్నీ కూడా మీరు వసూలు చేయాల్సిన అవసరం ఉన్నది.
రెండోసారి కూడా మోసం చేసినాం. ఇక ఈ ప్రజలు ఏమంటారు, అన్నీ కొట్టేస్తారు మళ్ళీ వీళ్ళు.
మళ్ళీ కాబోయే ఎంపీ గారు కూడా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, ప్రజాప్రతినిధులు, ముందున్నటువంటి ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ శ్రేణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎక్కువ సమయం లేనందున ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒకటే ఒకటి సరే, మొన్న జరిగింది అందరికీ తెలిసిన విషయమే, మిత్రులు చెప్పారు. సరే, ఆ బాధలోంచి తేరుకొని ఇప్పుడు మళ్ళీ నిలదొక్కుకోవాలి కాబట్టి, ఖచ్చితంగా వాళ్ళని నిలదీయాలి కాబట్టి మనకున్న అవకాశం ఒకటే ఒక అవకాశం. ఇప్పుడు కారు గుర్తు పార్లమెంటు సభ్యులు వచ్చారు, కారు గుర్తుపై ఓటేస్తే నామా నాగేశ్వరరావు గారు గెలుస్తారు. గెలిస్తే మాత్రమే రావాల్సినే గాని వాళ్ళు ఇచ్చిన హామీలు గాని నిలదీయాల్సిన అవసరం, అవకాశం మనకు కలుస్తుంది, కలిగి కలుగుతుంది. లోక్సభలో కూడా కలుగుతుంది ఖచ్చితంగా. ఇక్కడ ఈ ముప్పై నలభై ఏళ్లలో కూడా ఎలాంటి సేవలు కూడా చేసిన చాలా పెద్ద ఒక రైతు బిడ్డ, అనేక సమాజ సేవలు చేసిన వాళ్ళు, వారి గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. పోయినటువంటి గ్రామం ఈసారి ఇంకా కొంచెం కష్టపడి ఎక్కువ ఓట్ల మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, నామా నాగేశ్వరరావు గారి గురించి, వెంకటవీరయ్య గారి గురించి అందరూ తెలిసిన గ్రామస్తులే, బంధువులు, మిత్రులు అందరు ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ శ్రేణులు రోజులే కష్టపడి పనిచేసి ఐదో రోజు ఎలక్షనే, అందరం కలిసి కూడా ఓటర్ల దగ్గర పోయి దండం పెట్టి ఓట్లు అడిగితే ఖచ్చితంగా వాళ్ళు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కరెంటు లేదు, నీళ్లు లేవు, ఎలాంటి ఉపయోగం లేదు ఈ ప్రభుత్వం వల్ల. మనం మళ్ళొక్కసారి మోసం చేసుకోకూడదు, మనం మోసపోకూడదు. మనం మోస